అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అదిరిపోయే ఊహించని రెండు శుభవార్తలు అయితే తీసుకొచ్చారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా వర్తిస్తుందని, అలాగే మహిళలు ఖచ్చితంగా ఇలా చేయాలని కూడా కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా మహిళల కోసం ఏ ఏ పథకాలు తీసుకొస్తున్నారు, అలాగే మనకు రుణమాఫీ, మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఏ పథకాలు తీసుకురాబోతున్నారు, అలాగే ఇప్పుడైతే ఏ పథకాలు అమలు కాబోతున్నాయి, ఎంత డబ్బులు వస్తుంది, దీనికి సంబంధించి మహిళలు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా ఉంటాయండి. వీడియోను వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అలాగే ఇంకా మీరు మన వీడియోను లైక్ చేయకుండా ఉంటే ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందండి, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ అని ఉంటుంది. ఆ షేర్ పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే మనకు మీ బంధువులు, స్నేహితులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయొచ్చు. ఇక షేర్ బటన్ పక్కనే సబ్స్క్రైబ్ అని ఉంటుందండి. కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరి ఆర్థిక అభివృద్ధి కోసం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనేక పథకాలను అయితే అమలు చేస్తున్నారండి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఏదో ఒక పథకం ద్వారా లబ్ధి చేకూరుస్తున్నారు. ఏ కులం వారైనా సరే ఆ కులాల వారీగా కూడా మనకు పథకాలు అనేవి ఉన్నాయండి. ఈ పథకాల లబ్ధి లబ్ధి అనేది ప్రతి ఒక్కరూ కూడా పొందుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాల ద్వారా లబ్ధిని అయితే చేకూర్చబోతుంది. ఇక ఏపీలో మనకు యాభై రోజుల్లో ఎన్నికలు అయితే రాబోతూ ఉన్నాయండి. ఈ ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మహిళలకు ఎన్నికల మేనిఫెస్టోలో కూడా కొన్ని కొత్త పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. ఇక అందులో భాగంగా చూసుకుంటే ముఖ్యంగా ఈ పథకాల గురించి మాట్లాడుకుందాం, తర్వాత ఏ పథకాలు అమలు అవుతాయో చూద్దాం. ముఖ్యంగా ఇందులో డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఈసారి మనకు ఒకేసారి కూడా డ్వాక్రా రుణమాఫీ గతంలో అయితే విడతల వారీగా ఇచ్చారు. ఈసారి అలా కాకుండా ఒకేసారి డ్వాక్రా రుణమాఫీ అయితే చేయబోతున్నట్లు కూడా మనకు కీలక ప్రకటన అయితే వచ్చింది. అలాగే డ్వాక్రా రుణమాఫీతో పాటు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించబోతున్నారు. అలాగే మనకు మరొక పథకం ద్వారా కూడా లబ్ధిని అయితే చేకూర్చబోతున్నారు. ఇవన్నీ కూడా మేనిఫెస్టోలోని అంశాలు అనమాట. ఇవన్నీ కూడా ఇక పదో తారీఖున విడుదల చేసే మేనిఫెస్టోలోని అంశాలు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము, అలాగే డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి ఒకేసారి డ్వాక్రా రుణమాఫీ, ఇక ప్రతి నెల కూడా మహిళలకు మూడు వేల రూపాయలు ఇస్తారండి. ఏదైతే పెన్షన్ ఇస్తున్నారో అదే రూపంలో మన కుటుంబంలోని ఒక మహిళకు ఖచ్చితంగా ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు ఇస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతోంది. ఇక ఈ అంశాలన్నీ కూడా మనకు మేనిఫెస్టోలో చేరుస్తామని చెబుతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వీటికి ఈ పథకాలను కూడా మనకు మేనిఫెస్టోలో చేరుస్తున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే వచ్చింది. ఇక పదో తారీఖున ఈ అంశాలన్నీ కూడా మేనిఫెస్టోలో ఉంటాయని మేనిఫెస్టోను మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు జిల్లాలో జరిగే సిద్ధం సభలో అయితే విడుదల చేస్తారని కూడా చెబుతూ ఉన్నారండి. ఇక దీంతో పాటు మనకు ఈ చివరిలోపు అంటే ఎన్నికలు యాభై రోజుల్లో ఉన్నాయి కాబట్టి ఈ నెల ఇరవై తారీఖునైతే ఎన్నికల కోడ్ అనేది రాబోతుంది. కాబట్టి ఈ కోడ్ లోపలే మనకి ఏంటంటే రెండు పథకాల అమలుకైతే శ్రీకారం చుట్టబోతుందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో మొట్టమొదటిగా చూసుకుంటే మనకు వైఎస్ఆర్ చేయూత అండి. ఈ వైఎస్ఆర్ చేయూత ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. ఇక ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల్లోపు ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే ఇవ్వబోతుంది. పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఏడో తారీఖున అనకాపల్లి జిల్లాలో అయితే కంప్యూటర్ బటన్ నొక్కి మహిళల ఖాతాల్లోకి విడుదల చేస్తారండి. ఇక ఎందుకంటే ఈ పథకాలు అనౌన్స్మెంట్ చేసేసారు, మనకి ఈ పథకాలు ఖచ్చితంగా అమలు చేస్తేనే ప్రభుత్వానికి మంచి పేరు ఉంటుంది ఎలక్షన్స్ కంటే ముందు, కాబట్టి మనకు మంచి పేరు ఉంటుంది. ఒకవేళ ఈ పథకాలు విడుదల చేయకపోతే కనుక మనకు మహిళల్లో వ్యతిరేకత అనేది వస్తుందండి. కాబట్టి ప్రభుత్వం ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఖచ్చితంగా ఈ పథకాలు అమలు చేయాలనే ఉద్దేశంతో అయితే ఉంది. ఇప్పటికే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగు వాయిదాలు అయితే వేయడం జరిగింది. ఇక ఈసారి మళ్ళీ కూడా వాయిదా వేయడానికి కూడా అవకాశం అయితే లేదు. ఎందుకంటే ఎన్నికల కోడ్ పదమూడు లేదా ఇరవై తారీఖున ఎన్నికల కోడ్ అనేది వచ్చేస్తుంది కాబట్టి ఈ పథకాలు వాయిదా వేయడానికి వీల్లేదు. కాబట్టి మహిళలకు ఖచ్చితంగా ఈ పథకం అయితే విడుదలవుతుందండి వైఎస్ఆర్ చేయూత. కాబట్టి వైఎస్ఆర్ చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే ఖచ్చితంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుందండి. మహిళలందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ వైఎస్ఆర్ చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే మీరు తీసుకోవచ్చు అనమాట. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ కావాలంటే ఖచ్చితంగా మహిళలందరూ కూడా ఈకేవైసీకి పేర్లు అనేది వచ్చి ఉండాలి. అంటే వాలంటీర్ల దగ్గర వేలిముద్ర అనేది వేసి ఉండాలండి. అలాగే బ్యాంక్ ఖాతాకు ఎన్పిసి లింక్ అనేది చేసుకుని ఉండాలి. వారికి మాత్రమే ఈ వైఎస్ఆర్ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఏడో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి అనకాపల్లి జిల్లా వారికి ముందుగా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసిందండి. కాబట్టి మహిళలందరూ కూడా ఒకసారి ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. ఎన్నికల కంటే ముందు అమలయ్యే పథకం కాబట్టి డబ్బులు పడచ్చు పడకపోవచ్చు. కాబట్టి అన్ని వివరాలు సక్రమంగా ఉంటే కరెక్ట్గా డబ్బులు అయితే పడతాయండి. ఈ విషయాన్ని మహిళలు గమనించాలి. ఇక రెండవ పథకం కనుక చూసుకున్నట్లయితే మనకు మహిళలందరికీ కూడా మనకు అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలందరికీ కూడా మనకు ebc nestam అనే పథకం ద్వారా పదిహేను వేల రూపాయలనైతే విడుదల చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ పదిహేను వేల రూపాయలనైతే మహిళల ఖాతాల్లో కూడా ఈ వైఎస్ఆర్ చేయూత అయిపోయిన తర్వాత ఈ నెల పద్నాలుగో తారీఖునైతే షెడ్యూల్ అయితే ఇచ్చిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నెల పద్నాలుగో తారీఖున నంద్యాల జిల్లాలో అయితే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి మనకు ebc nestam మహిళల ఖాతాలోకి అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక ebc nestam పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు అయితే వస్తాయండి. అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలందరికీ కూడా పదిహేను వేల రూపాయలు అయితే వస్తాయి. ఇక ఇప్పటికే వాలంటీర్ల దగ్గర ఈకేవైసీకి అయితే పేర్లు రావడం జరిగిందండి. ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో ebc nestam పథకానికి వారందరి పేర్లు కూడా మనకు రావడం జరిగింది. వారందరికీ కూడా మనకు ebc నేస్తంలో ఎవరైతే పేర్లు వచ్చాయో అర్హుల లిస్టులో వారందరూ కూడా ఖచ్చితంగా మీరు వేలిముద్ర అనేది వేయాలండి వాలంటీర్ల దగ్గర. ఈ వేలిముద్ర అనేది వేస్తేనే వాలంటీర్లు అందుబాటులో ఉంటే వాలంటీర్ల దగ్గర వేయండి, లేకపోతే మనకు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి అక్కడ కూడా మీరు ఈ వేలిముద్ర అనేది వేయాలి. ఈ వేలిముద్ర అనేది వేసిన వారికి మాత్రమే ebc nestam కింద పదిహేను వేల రూపాయలు వస్తాయండి. లేకపోతే మనకు పదిహేను వేల రూపాయలు అయితే రావు. మహిళలందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. అలాగే బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలండి. వెంట వెంటనే చేసుకోండి, ఎన్నికల కోడ్ అనేది వచ్చేస్తుంది. అప్పుడే మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక ఈ నెల పంతొమ్మిదో తారీఖున మరొక పథకం వేస్తామని చెప్పారండి. జగనన్న వసతి దీవెన పథకం కింద ఎవరైతే విద్యార్థులు హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారో వారందరికీ కూడా మనకు వసతి ఖర్చులకు గాను డబ్బులు అయితే వేస్తారండి. ఇక ఏడాదికి ఇరవై వేల రూపాయలు అయితే వస్తుంది కాబట్టి మనకు లాస్ట్ ఇన్స్టాల్మెంట్ కింద ఎంత రావాలో అంత డబ్బులు అయితే నేరుగా వారికి జమ కావడం జరుగుతుందని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందండి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకాల ద్వారా డబ్బులు అయితే వేస్తున్నారండి. ఈ మనకు మహిళలకి ఇది నిజంగా శుభవార్తని చెప్పుకోవచ్చు. మహిళలందరూ కూడా అలర్ట్గా ఉండి ఈ డబ్బులను అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వెంటనే వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా చూడండి.